ప్రేక్షకులందరికీ వార్తా భక్తి ఛానల్కి స్వాగతం. అక్షయ తృతీయ అంటే ఏమిటి? అక్షయ తృతీయ రోజు ఏం చేయాలి? అసలు అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కోవాలా? కొనుక్కుంటే ఎందుకు కొనుక్కోవాలి? ఇలాంటి అంశాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు వీరసేవ ఆగమ పండితులు పురాణం నాగయ్య స్వామి గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
నమస్కారం.
అసలు అక్షయ తృతీయ అంటే ఏంటండి?
గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. క్షయము అంటే నాశనము, చ్యుతము అంటే కూడా నాశనమే. చ్యుతము అంటే నాశనము, క్షయము అంటే నాశనము. ఆ అనే ఉపసర్గ చేర్చి అచ్యుత అయింది. అచ్యుతుడు అంటే విష్ణుమూర్తి, నారాయణ స్వామి. అక్షయ అంటారంటే నాశనం లేనటువంటిది, ఎల్లప్పుడూ ఉండేటటువంటి దాన్నే అక్షయ అంటారు. దీన్ని జ్యోతిష్శాస్త్ర ప్రకారం చూస్తే 3.5 సుముహూర్తాలు ఉంటాయి. అవి 3.5 సుముహూర్తాల లోపల ఒకటి ఉగాది, రెండవది దసరా, మూడవది అక్షయ తదియ. అర్ధ ఏదైతే ఉందో కార్తీక శుద్ధ పాడ్యమి నాడు పరిగణిస్తారు. ఈ ముహూర్తాల లోపల ఏ పండితుడిని ఏ జ్యోతిష్యుని అడగాల్సిన అవసరం లేకుండా కానీ మన కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. ఇది ఈ 3.5 ముహూర్తాలకు ప్రాధాన్యత. అందులోపల అక్షయ విశేషమైంది అంటే ఎప్పుడూ నాశనం లేనటువంటిది, ఎప్పటికీ ఉండేది. అక్షయ తదియ నాడు ఏది చేస్తే అది జయాన్ని సమకూరుస్తుందనే భావన శాస్త్రాల్లో కూడా చెప్పబడి ఉంది. కాబట్టి అక్షయ తృతీయ అంటే నాశనం లేనటువంటిది, ఎల్లప్పుడూ శాశ్వతంగా ఉండేదాన్నే అక్షయ అంటారు. ఆ తృతీయ అనేది తిథి ప్రకారం చెప్తూ ఉంటుంది. అక్షయ తృతీయ నాడు త్రేతాయుగం ఆరంభమైన రోజు. యుగాలు 4 ఉన్నాయి కదమ్మా, 4 లోపట త్రేతాయుగం ఆరంభమైన రోజు అక్షయ తదియ. అక్షయ తదియ నాడు పరశురామ జయంతి చేసుకుంటాము. బసవేశ్వర అంటే మహాత్మా బసవేశ్వర అంటే కర్ణాటక ప్రాంతంలో కూడా చాలా ఉధృతంగా ఉన్నటువంటి బసవేశ్వరుని యొక్క జయంతి కూడా అక్షయ తదియ నాడే. ఇవన్నీ విశేషాలు పురస్కరించుకుని అక్షయ తదియ నాడు మహత్వంగా ఇవి పండగ చేసుకుంటాం అన్నమాట. ఈ పండగ విశేషం మొట్టమొదటి పండగలంటే ఏంటిదే తెలుసుకున్నాలి. పండగలంటే మనకు 365 రోజులు కూడా సంవత్సరానికి పండగలే ఉన్నాయి, లేవు అనే సమస్య లేదు. కానీ ముఖ్యమైన ఏదైతే ఉన్నాయో అవిటిని గుర్తించి దసరా ఉంది, దసరా నాడు ఏంటిది? మహిషాసుర సంహారం జరిగిన తర్వాత దాన్ని రాక్షస సంహారం అయింది కాబట్టి విజయోత్సవంగా మనం సంబరం చేసుకుంటాం, పండుగ చేసుకుంటాం.
ఆయుధ పూజ చేస్తాం.
అది నవరాత్రోత్సవం. అదే దీపావళి ఉంది, నరకాసుని సంహరించిన తర్వాత అంతవరకు అంధకార బంధురమైనటువంటి ఈ ప్రపంచమంతా అమావాస్య నాడైనా వెలుగు వెలిగిద్దామనే దీపాలు ప్రచురణ చేసుకొని ఆ వెలుగులన్నీ లోపల మనం పండగ చేసుకుంటాం. ఇలా ప్రతి దానికి కూడా మన సనాతన ధర్మం లోపల ఉన్న విశేషమే ఇది. కాబట్టి అన్ని రోజులని కాకుండా కొద్ది పండుగలు మాత్రం పరిమితం చేసి దానికి విశేషంగా చేసుకుంటూ ఉంటున్నాం. ఈ పండగలప్పుడు వచ్చేది అక్షయ తదియ కూడా అమూల్యమైనటువంటిది.
మరి అక్షయ తృతీయ రోజు చాలా మంది లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీదేవిని ఆ రోజు ఎలా పూజించాలనే ఒక అపోహ కూడా ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజు బంగారం అనేది ఖచ్చితంగా కొనాలి అని అంటారు. మరి దాని గురించి ఏమంటారు?
అక్షయ తదియ నాడు సిరికి అధిదేవత లక్ష్మీదేవి. సిరి అంటారంటే సంపద. సంపద అనే ఎన్నో రకాలుగా ఉంటుందమ్మా. సంపద అంటే కేవలం ధనం మాత్రమే కాదు, కేవలం బంగారం మాత్రమే కాదు. సంపద అంటే విద్యా సంపద ఉంటుంది, జ్ఞాన సంపద ఉంటుంది, శౌర్య సంపద ఉంటుంది, ప్రతాప సంపద ఉంటుంది, ధైర్య సంపద, అనేక రకమైనటువంటి సంపదల లోపట అవన్నిటికి కూడా అధిదేవత లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవిని పతి సమేతంగా విష్ణు సమేతంగా ఉంచి పూజించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. అంటే సంపద, ఏ రకమైన సంపద కలగవచ్చు. ఇందులో ఇప్పుడు నేను చెప్పిన ధైర్య సంపద కలగవచ్చు. ధైర్యం ఉన్నవాడు ఎక్కడనైనా జయించి తిరిగి రాగలడు. సంపద కలిగిన వాడు, ధన సంపద కలిగిందంటే వాడు అమాంతంగా బతకవచ్చు. ఎట్లాగంటేనంటే ఏ దుఃఖము లేకుండా ఏది లేకుండా బ్రతకడానికి అవకాశం ఆ రకం. ఆ సంపదకు అధిదేవత కాబట్టి ఆ అమ్మవారిని పూజించడం అనేది ఆనవాయితీగా వస్తున్న విషయం. అది చాలా రోజులు చాలా కాలం నుంచి వస్తున్న విషయం. ఇక బంగారం గురించి అంటారా, బంగారం గురించి అనేది ఈ సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవి ఏ రూపంగానే అనుగ్రహిస్తుంది. బంగారం కొంటేనే అనుగ్రహిస్తుంది అనే భావన మాత్రం తప్పు. బంగారం కొంటే అనుగ్రహిస్తుంది అనేది కాదు. కొంటే ఇంట్లో పెట్టుకుంటాం, బాతున్నదా బంగారం గుడ్డు పెట్టడానికి మన తానేమన్నా లేదు కదమ్మా. అయితే బంగారం కొని తృణము పణము దానం ఇయ్యాలంటని చెప్తారు. దానం లోపట ఈ అక్షయ తదియ నాడు దానం చేయడం విశేషమైన పుణ్యఫలం. చాంద్రాయణాది వ్రతాలు చేయడానికి ఉపయోగం. ప్రాయశ్చిత్త వ్రతాలు చేసుకోవచ్చు, పితృతర్పణాలు చేసుకోవచ్చు. ముఖ్యంగా శాస్త్రం చెప్పింది ఏంటిది, ఈ ఎండాకాలం లోపట దానం ఏం చేయాలి ప్రధానంగా అంటారంటే విసనకర్ర, పాదరక్షలు, ఛత్రం, ఈ మూడు దానం చేయాలంటారు. దీనివల్ల కలిగేది అంటే ఈ జీవి తప్పించిపోకూడదు, ఎండవేడిమికి తప్పించిపోకూడదు అనే ఉద్దేశంతో ఒక జీవికి దానం చేయడం వల్ల ఆ పుణ్యం లభించి ఆ సంపదను అనేది మనకు ఐశ్వర్య రూపం లోపల ప్రదానం చేస్తుంది అనేది నమ్మకం మన లోపల ఉంది, జరుగుతుంది కూడా, ఇది సత్యంగా జరుగుతుంది. అట్లాగే పరశురామ జయంతి. ఇది పరశురాముడు 21 మాడు క్షత్రియులను సంహరించి సమస్త భారతదేశంలో ఉన్నటువంటి, ఇప్పుడు అఖండ భారతదేశంలో ఉన్నటువంటి క్షత్రియులందరినీ సంహరించి కార్తవీర్యార్జునుడు చేసిన తప్పుకు మిగతా క్షత్రియ కులాన్నంతా కూడా నాశనం చేసి చివరికి ఆ కశ్యప ప్రజాపతికి ఈ భూమండలాన్నంతా కూడా దానం చేస్తాడు. నేను కశ్యప ప్రజాపతికి దానం చేస్తాడు.
దానం చేస్తాం.
దానం చేస్తే అప్పుడు కశ్యప ప్రజాపతి తన సంతానంలో అయినటువంటి ఇంద్రుడు, అదితి కొడుకు ఇంద్రుడు, దితి కొడుకు దైత్యులు, వాళ్లకు పాతాళలోకం, వీళ్లకు మానవులకు, వీళ్ళకి స్వర్గలోకంగా విభజించి వచ్చిండు. ఈ కశ్యప ప్రజాపతి తపస్సు చేసిన చోట ఏదైతే ఉందో అదే కాశ్మీరు.
ఓ
కశ్యప ప్రజాపతి తపస్సు చేసిన చోట ఏదైతే ఉందో అది కాశ్మీరు.
కాశ్మీర్.
అందుకే కాశ్మీరుగా పేరు పడ్డది. అంత విశేషణం అనేది ఉంది. పరశురాముడు శౌర్య ప్రతాపాల గురించి తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. అంటారంటే నేనేం చేసుకుంటా అనే ఉద్దేశంతో పరిపాలనకు అనువుగా సుఖ పరిపాలన జరగాలి, లోక కళ్యాణం జరగాలంటని కశ్యప ప్రజాపతి దానం చేస్తే తన సంతానమైనటువంటి వాళ్ళకు ఒకరికి స్వర్గాన్ని, ఒకరికి పాతాళలోకం, ఒకరికి భూలోకాన్ని ఇట్లా ఇచ్చేసింది. ఆ పరిపాలనలో కూడా భాగంగా ఇక బంగారం అనేది కొన్ని దానం ఇవ్వాలి. తృణమో ప్రణమో దానం ఇవ్వాలి. ఇంట్లో పెట్టుకుంటే పెరుగుతుంది అనేది మాత్రం అది కల్లా.
ఈ రోజుల్లో చాలా మంది ఏంటంటే అక్షయ తృతీయ అనగానే గోల్డ్ షాపుల్లోనే కనిపిస్తూ ఉంటారు. ఆ రోజు ఆ షాప్ వాళ్ళకు కూడా డిమాండ్ ఎక్కువగా ఉంటది. చాలా చాలా ఆఫర్లు ఇవ్వడం కానీ, పెరగడం కానీ, తగ్గడం కానీ జరుగుతూ ఉంటుంది.
అయితే ఇది ఒక 20-30 సంవత్సరాల క్రితం లేకుండే. ఈ పని 30 సంవత్సరాల క్రితం చూస్తున్నా కదా నేను, 30 సంవత్సరాల క్రితం ఇది లేకుండే. ఎవరో వ్యాపారస్తులు తమకు పెరగాలని, వ్యాపారం పెరగాలనే ఉద్దేశంతో చేసిన అదిగా భావించవచ్చు. అంతేగాని దీనికి ఇంట్లో పెట్టుకుంటే సంపాదన పెరుగుతుందా? కష్టం చేస్తేనే రూపాయి వస్తుంది. శ్రమయేవ జయతే అన్నారు. కష్టం చేస్తేనే రూపాయి వస్తుంది, కానీ కష్టపడకుండా వస్తుంది అంటారంటే అది కల్లా. ఏ శాస్త్రం చెప్పలేదు, ఏ వేదం చెప్పలేదు. శ్రమ పడాల్సిందే. ఏ వయసు వారైనా ఎక్కడైనా కానీ తమకు తోచిన శ్రమ చేయాలి. శ్రమ చేయకుండా తినడం అనేది భారతీయ సనాతన సంస్కృతి పద్ధతి కానే కాదు.
శ్రమ ఏవ జయతే. శ్రమ ఎక్కడ ఉందో అక్కడ జయం కలుగుతుంది. తెచ్చిపెట్టుకున్నంత మాత్రం అది పెరుగుతుందా, ఊరుతుందా చెప్పండి? ఒక విత్తి వేస్తాం మనం, విత్తి వేసిన తర్వాత భూమిలో అది పెరుగుతుంది, నడుస్తుంది. సహజ గుణం ఉంది. బంగారం అది వృద్ధి అవుతుందంటే ఎక్కడనన్నా కనిపిస్తుందా చెప్పండి మరి? ఎక్కడైనా కనిపిస్తుందా? కాకపోతే దానం ఇయ్యడం వల్ల అనేది భగవంతుడు తృప్తి చేస్తాడు. దానం ఇయ్యడం వల్ల భగవంతుడు తృప్తి చెప్పి ఆపద కాలం లోపల, నీకు కష్టకాలం లోపల అదే నీకు సంపదగా మారి ఏ రూపకంగా నిన్ను నిలబెడుతుంది అనేది వాడుక లోపల ఉన్నటువంటి. అంతేగాని సంపదకు కేవలం ధనమే అని కాదు, కేవలం బంగారమే అని కాదు. బంగారం ఇప్పుడు మనం దసరా నాడు శమీ పూజ చేస్తాం. శమీ పత్రాన్ని ఏమంటాం? బంగారం అంటామా
బంగారం అనే అంటాం.
అనుకుంటామా అని కదా. అది బంగారమేనా?
కాదు.
కాదు. కాకపోతే దానికి ఒక విశేష గుణం ఉంది. ఏమా గుణం అంటానంటే, పాండవులు వనవాసం తర్వాత అజ్ఞాతవాసానికి పోయే ముందు తమ ఆయుధాలు ఏదైతే ఉందో అక్కడ శమీ వృక్షం పైన ఉంచేసి ఒక మంత్రాన్ని ఉచ్చరిస్తారు.
వనవాసానికి వెళ్ళిన
ఆ మంత్రం మాత్రం ధర్మరాజుకు అర్జునుడికి తప్ప మిగతా పాండవులకి ఎవరికి కూడా తెలియదు. మిగతా పాండవులకి ఎవరికి తెలియదు.
తెలియదు.
కేవలం అర్జునుడు, ధర్మరాజు. ఎందుకంటే ఆవేశపూరితులైన వాళ్ళు మిగతా వాళ్ళు, ఆలోచనతోటి పనిచేసే వాళ్ళు ధర్మరాజు, అర్జునుడు మాత్రమే. అందుకని అక్కడ ఉంచింది కాబట్టి ఆ మంత్రాన్ని ఉచ్చరించడం వల్ల అవి ఎవరు కనిపించినా కానీ వాటికి ఏదో రకం పాములు తేళ్ళు ఏ రకంగా కనిపిస్తారు. అదే అర్జునుడు చూస్తే మాత్రం దివ్య అస్త్రాలుగా శస్త్రాలుగా కనిపిస్తుంది. ఇది అనేది ఇవి అనాదిగా వస్తున్నది. సంపద అనేది ఈ రూపకంగా వస్తుందని చెప్పలేము. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం మనం ముఖ్యంగా ఎట్లా ఏ రూపకంగా మనకు అనుగ్రహిస్తుంది అది మాత్రం కరెక్ట్. కానీ బంగారం కొంటేనే వస్తుంది అనే భావన మాత్రం నా దృష్టిలో తప్పు. మిగతా వాళ్ళు ఎట్లా చెప్తారో ఏమో నాకు అనవసరము. నా దృష్టిలో మాత్రం నేను ఎంత వేదాల్లో కూడా ఎక్కడ కనపడదు, పురాణాల్లో కూడా ఎక్కడ కనిపించదు అనే విషయాల్లో కూడా నాకు తెలిసినంత మట్టుకైతే ఎక్కడ కనపడదు. బంగారం అనేది కాదు. అదే మనకి ఈ బంగారం విషయం లోపల దానం ఇవ్వాలి, తృణము పణము. ఆ కాలం లోపల నడిచింది. తృణము పణము ఇస్తుండ్రి, దాని ప్రతిఫలమని పొందుతుండ్రి. ఇప్పుడు 1,00,000 రూపాయలకు దగ్గర ఉంది. ఎవరు కొనియగలరు చెప్పండి? సామాన్యులకు బంగారం కొంటేనే ఐశ్వర్యం వస్తుందనే భావన ఉంటే కొనగలరా? కొనే శక్తి ఎవరికన్నా ఉన్నదా చెప్పండి? ఇప్పుడు పెళ్లి చేసుకుందామంటే పుస్తక మెట్టెలకి మనకు ఎంత అవసరం. అటువంటిది ఈ బంగారం వస్తుందనే భావన అనేది కరెక్ట్ అయినది కాదు. భక్తి ముఖ్యము. ఆ భగవంతుని యొక్క అక్షయ తదియ నాడు నువ్వు అమూల్యమైన వస్తువులు ఏదైతే ఉందో నీకు ఉపయోగపడేది వాటి దానం చేయడం, దాని ఫలం అనేది లభిస్తుంది. ఇది మాత్రం తప్పక జరుగుతుంది.
అంటే అక్షయ తృతీయ రోజు బంగారం అనేది కొన్నా సరే అది దానం ఇవ్వాలి తప్ప ఇంట్లో మాత్రం ఉంచుకోకూడదు. అలాగే సంపద అనేది
అది కూడా యోగ్యులైన వాడికి మాత్రమే ఇవ్వాలి. యోగ్యులైన వారికి దానం ఇస్తేనే ప్రతిఫలం చెందుతుంది. కానీ ఏదో అడుక్క తినే బిచ్చగాళ్ళ గిచ్చగాళ్ళ పోతుందంటే అది ఫలితం ఇయ్యదు. బ్రాహ్మణులకే కానీ సద్బ్రాహ్మణులు కానీ తమ ధర్మాన్ని యథేచ్ఛగా నిష్ఠతో జరుపుకునే బ్రాహ్మణులు ఎవరైతే ఎంచి వాళ్లకు మాత్రం దానం ఇస్తే అది సఫలీకృతమవుతుంది, దానివల్ల ఫలితం దక్కుతుంది. అది పెరగడం అనేది
పెరగడం అంటే ఇది. అంటే మనం చేసే మంచి మనకి ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా వస్తుంది మనకు అవసరమైనప్పుడు.
ఏదో ఒక రూపంలో వస్తుంది. ఈ రూపంలో వస్తుంది అనేది మాత్రం తప్పు. బంగారంకు బంగారమే వస్తుందని కాదు. ఇప్పుడు మనం శ్రమ చేస్తామమ్మా, ఫలితం డబ్బు రూపంలో వేతన రూపంలో వస్తుందా రాలేదా?
వస్తుంది, రాలేదు.
శ్రమ రూపంలో వస్తుందా మనకేమన్నా? అదే లాసిక్ అక్కడనే ఉంది. బంగారం కొంటే ఇంట్లో పెడితే బంగారమే వస్తుందనే మాట కల్లా. బంగారం కొని దానం ఇవ్వడం వల్ల ఏంటిది, ఆ దాన ఫలం అనేది విశేషంగా ఎన్నో రూపాల్లో కూడా మనకు ఆపత్ సమయంలో కానీ ఎందుకైనా కానీ ఆదుకుంటుంది. ఆ అనుగ్రహం అనేది లక్ష్మీదేవి ఆమె కర్తవ్యమే అదే, ఆమె డ్యూటీ అది. ఏంటిది? ఆపదలున్న వాళ్ళకి, తనను స్మరించే వాళ్ళకి, భక్తితో ఉన్న వాళ్లకు దగ్గరగా ఉంటుందనేది.
ఆదుకోవాలి. అలాగే ఎవరికైనా స్తోమత లేకపోతే బంగారమే కాదు, వాళ్ళు వాళ్ళ స్తోమతకి తగ్గట్టు మీరు చెప్పినట్టుగా వాళ్ళు పాదరక్షకులు కానీ, ఛత్రాలు కానీ, లేదా అలానే విసనకర్రలు కానీ ఇవ్వచ్చు అంటారు ఖచ్చితంగా.
విసనకర్ర ఇవ్వచ్చు, విసనకర్ర ఇవ్వచ్చు. ఇంకేంటి, పితృతర్పణాలు చేసుకోవచ్చు. పుణ్య నదీ స్నానం, గంగా స్నానం అతి పవిత్రమైంది, సముద్ర స్నానం అతి పవిత్రమైంది. అక్కడ అక్షయ తదియ నాడు చేస్తే విశేషమైన పుణ్యం సిద్ధిస్తుంది. తరతరాలకు సంబంధించిన పుణ్యం అనేది మనకు లభ్యమవుతుంది. ఉదాహరణకు చెప్తాను, పుణ్యం అనేది ఏ రూపంగా ఎట్లా వస్తుంది అనడానికి మనకు శివరాత్రి మహాత్మ్యం లోపల చెప్తారు. గుణనిధి అనేవాడు బ్రాహ్మణుడయ్యుండి కూడా తన బ్రాహ్మణత్వాన్ని నిరూపించుకోక ఎన్నో పాపకర్మలు చేసి చేసి చివరికి శివరాత్రి నాడు మాత్రం ఎక్కడ అన్నం దొరకక ఒక దేవాలయం లోపల ఉండి అక్కడ వాళ్ళతో భక్తుల పూట భజన చేస్తే ఉండి అక్కడ ప్రసాదాన్ని ఆకలితోటి మండుతున్న అక్కడ ప్రసాదాన్ని తీసుకుంటే దీపం మారిపోయే క్షణంలో దీపాన్ని ప్రజ్వలన చేసి దీపాన్ని వెలిగించి ప్రసాదాన్ని తీసుకొని వస్తుంటే కాలి దాకి అది నిద్రపోతున్న జనాలు లేచి వాడి తరిమి తరిమి కొట్టి ప్రాణం పోతుంది. అప్పుడు శివభక్తులు వచ్చి ఆత్మను తీసుకుపోతారు అక్కడ కైలాసం. అక్కడ సంస్కారం జరిగింది చూడండి. శివజ్ఞానం అనేది అక్కడ లభించి తర్వాత ఒక రాజవంశస్థుగా పుట్టిండు. ఆ పుణ్యం వల్ల, శివరాత్రి మహత్య పుణ్యం వల్ల అక్కడ రాజుగా పుట్టి, మళ్ళొక జన్మంలో ఇంకో రాజుకు పుట్టి, ఇంకొకసారి గంధర్వలోకం లోపల వాళ్ళ యక్షుడుగా జన్మించి ఉత్తర దిశకు అధిపతి కుబేరుడిగా వెలిసిన వాడు మన కుబేరుడు ఎవరైతే ఉన్నాడో అతను పూర్వజన్మ లోపల గుణనిధి మాత్రమే. ఇంత లోతైన విషయాలు ఉంటాయి.
చాలా బాగుంది.
అది పుణ్యం అనేది ఏ రూపకంగా ఎట్లా వస్తుందనేది చెప్పలేము. ఆ పుణ్యం ఒక్కరోజు చేసిన పొలం లోపల జ్ఞానాన్ని ఆవహించింది. ఆ జ్ఞానం నుంచి మరో జన్మలో పుణ్యం కార్యాలు చేయడం, మరో జన్మలో ఇంకా పుణ్యకార్యాలు చేయడం, మరో జన్మలో కూడా ఇంకా పుణ్యకార్యాలు, చివరికి ఎక్కడ శివునికి మిత్రుడుగా ఉత్తర దిశకు అధిపతిగా ఏంటంటానంటే ఆ పుణ్యం ఏ రూపకంగా ఎట్లా వచ్చింది అనేది మీరు గమనించాలి. ఇది సంపద. ఇప్పుడు నవనిధులకు అధిపతి కాగలిగిండంటానంటే చెప్పండి మరిగా.
అసలు ధనానికి లక్ష్మీమాత తర్వాత కుబేరుల వారినే అంటారు అందరూ.
జ్ఞానం వల్ల అనుగ్రహిస్తే అనుగ్రహిస్తాడు, లేదని సమస్య కాదు. ఆ నవనిధులకు అది ఆయన ఎట్లయిండు అనేది మనం గమనించాల్సింది. మనం ఆ సాహసం చేసి, ఆ ధైర్యం చేసి, ఆ లోక కళ్యాణం కొరకు మనం పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లోక కళ్యాణమే ముఖ్యం. స్వార్థంతో చేయడం వల్ల ఫలితం దొరుకుతుందనే మాట కల్లా కల్లా కల్లా, ఎప్పటికైనా అది నశించేది. అక్షయమైన సంపదలు, అక్షయమైన సిరి, అక్షయమైన ఏదైతే అని లభించాలంటే ఈ అక్షయత దీనాటి ఇటువంటి పుణ్యకార్యాలు చేయడం వల్ల మనకు ఈ జన్మలు రావచ్చు, మరో జన్మలు రావచ్చు, మరో జన్మలు రావచ్చు. అది తరగని సిరిగా ఉంటుంది. విద్యాసిరే. ఎంత చదివినా ఇంకా చదవాలనిపిస్తుంది, ఇంకా గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి, జ్ఞానం కలుగుతుందా కాదా? అట్లాగే ఈ అనేది ఒక కేవలం బంగారమే వస్తుందనే భావన మాత్రం సరి అయింది కాదు. ఏ రూపకంగానన్నా రావచ్చు, అది మనం గ్రహించకపోవచ్చు. మనం బంగారం పెట్టిన బంగారమే వస్తుందనే భావన మాత్రం తీసేసి ఏ రూపకంగా ఉన్నదో ఆ రూపకంగా మనం తీసుకోవాలి, అనుగ్రహాన్ని పొందాలి అనేది నా భావన.
అంటే మనకి ఏది అవసరమో ఆ రూపంలోనే వస్తుందని కూడా అనుకోవచ్చు.
అది వాడిస్తారు, అమ్మవారిస్తుంది, మనం చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఇది కావాలంటే మనకి ఇది అది
మనకి ఏది కావాలో అదే ఇస్తుంది.
అది ఉదాహరణకు అబ్దుల్ కలాం ఆజాద్ మనకు తెలిసిన వాడే. ఆయన ఇంజనీర్ కావాలి, గొప్ప ఇది కావాలని పోయిండు. ఇంటర్వ్యూకి పోతే ఆయనకు తిరిగాక ఋషికేశ్లో ఆశ్రమం లోపల పోయిండు. ఆ శివానంద ఆశ్రమం లోపల ఆ స్వామి అక్కడ రావడానికి తిరిగి ప్రయాణానికి డబ్బులు లేని పరిస్థితుల లోపల పరివహిస్తున్న గంగలో మునిగిపోదామనే సంకల్పంతో వెళ్తే ఆ శివానంద స్వామి ఆపేసి, నీవు కోరుకున్నది నీవు దక్కకపోవచ్చు, వాడిచ్చింది నువ్వు తీసుకో అంటున్నాను. భగవంతుడు ఏది ఇస్తాడో అది నీవు తీసుకో, చావడం అనవసరం అంటున్నాను. జ్ఞానోపదేశం చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి ఆయన ఏం చేసిండు, మిసైల్ కనుక్కున్నాడా లేదంటే వాడిచ్చేది కరెక్ట్, మనం కోరుకునేది అనేది ఎంతవరకు. కోరికలు ఉంటాయి, లేవని కాదు, సహజమే. మానవ జీవితమే కోరికలతోటి ఉన్నది. కోరికలు ఉండడం సహజమే, కానీ రాలేదని బాధపడడం మాత్రం తప్పు. ఏ రూపకంగా వస్తే దాన్ని ఆ రూపకంగా తీసి స్వీకరించుకున్నా అది భగవద్ అనుగ్రహంగా మనం జీవితాన్ని గడపాలి. అంతేకాని నేను నాకు దక్కలేదు కదా, నేను ఇది చేయలేదు కదా అనే భావన మనుషుల లోపల ఎప్పుడు కలగకూడదని వాడి మీద చేసి మనం చేసే కర్మలు ఏదైతే ఉన్నాయో చేస్తూ ఉండాలి.